ఈ రోజు నేను వచ్చిన కార్యక్రమం మీరు చూస్తే భారతదేశంలోనే ఎక్కడా ఇంత పెద్ద కార్యక్రమం లేదు. ప్రతి ఒక్క వ్యక్తి మీరు గుర్తుపెట్టుకోవాలి. దగ్గర దగ్గర అరవై నాలుగు లక్షల మందికి మామూలుగా నేను మీరు చాలా మందిని చూశారు. ఒకప్పుడు పింఛన్ రెండు వందలు, నేను రెండు వందల్ని రెండు వేలు చేశాను. అది నాకు పేదల పట్లుండే ప్రేమ. గడచిన సంవత్సరం ముక్కుతూ మూలుగుతూ ఐదేళ్లు మూడు వేలు చేశారు. అది ఏడిపించి ఏడిపించి అప్పుడప్పుడు ఇచ్చేవారు. నేను వస్తానే చెప్పాను మీ అందరికీ, మూడు వేలు నాలుగు వేలు చేస్తానని చెప్పి పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నెల నుంచి ఇస్తానని చెప్పి మీకు ఇచ్చిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి కొంతమంది సమాజంలో దివ్యాంగులు ఉంటారు. దేవుడు వాళ్ళ పట్ల సరిగా చూడకుండా కుంటిగానో గుడ్డిగానో లేకపోతే నడవలేకుండానో కొన్ని దివ్యాంగులుగా ఉండే పరిస్థితి. తెలివితేటలున్నాయి కానీ ఫ్రీగా తిరగలేని శక్తి. నేను ఒకప్పుడు ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేసిన వ్యక్తి నేనే ఆ రోజు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను. అంటే పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఐదు వందల నుంచి ఆరు వేలు దివ్యాంగులకు ఇచ్చామంటే అది వాళ్ళ పైనుండి నాకు ప్రత్యేక అభిమానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏదైనా నేను ఎక్కువ రుణపడున్నానంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఎక్కువగా రుణపడున్నా. రాత్రింబగళ్ళు ప పనిచేశారు. ఐదు సంవత్సరాలు నరకం అంటే ఎట్లుందో తెలియదు కానీ ఆ నరకాన్ని చూశాం. నాకు ఇరవై నాలుగు గంటలు శనివారం వస్తే ఏ ప్రాపర్టీ మీద ప్రొక్లోన్ వస్తుందో తెలియదు, ఎవరిని అరెస్ట్ చేస్తారో తెలియదు. ఇవన్నీ కూడా చాలా సఫర్ అయ్యాం. కానీ నాకు ఆ రోజు ఈ రోజు ఒక విశ్వాసం, దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి పటిష్టమైన పార్టీ యంత్రాంగం ఉండే ఏకైక party Telugu Desam party. I'm proud of it. ఇది ఒక వారసత్వంగా మనకు వస్తూ ఉంది. ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో సమస్యలు వచ్చాయి. ఎక్కడికక్కడ సమస్యల్ని అవకాశాలుగా మార్చుకున్నాం, నేను కానీ మీరు కానీ అందరం కూడా. దానివల్ల మనం ఈరోజు విజయ డంకా మోగించగలిగాం.